వేసి పంపించేసే ఇంకొచ్చుడేంది?
कृष्णावेण्यां गोदावरी और मध्य प्रदेश व्यापार सकल ब्राह्मण हरिहर संघ ब्राह्मण विद्या प्रहारार्थे श्वेतवर्गल्पे सुमनोत्रकलिके प्रथमपदस्मिन् वर्तमान व्यवहारिक चान्द्रमणेन प्रवासी संवत्सराणां मध्ये श्री सार्वरीनाम संवत्सरे दक्षिणायने हेमंत ऋतौ मार्गशिरमासे शुक्लपक्षे सप्तम्यां वासरवासरस्तु भानुवासरे शुभवासरे शुभनक्षत्रगण कुक्षौ तु सागर सर्व सप्त दीप वसुंधర ఋగ్వేద యజుర్వేద సామవేద నాంగేశ కలశం సర్వే కలశాదు సమాశ్రిత ఆయాంత కలశ పూజార్థం దుర్దక్షయకారకః గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శీర్ష్ణోద్యో సమవర్తత పద్భ్యా భూమిర్దిశ స్తోత్రాత్ తదా లోకాగుం అకల్పయన్ వేదాహం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరం తత్త్వమేవ విద్వాన్ భవతి నాన్యపంథా విద్యతే యనాయ ప్రజాపతిచరతి గర్భే అంతః అజాయమానో బహుధాభ్యాయ యోనిం మరీషిణాం పదమి
గౌరవ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారి వాళ్ళు కూర్చోవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్తే నమస్తే ఇంకానా
శోభమానం ధాన్యం
గౌరవ కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, మిగతా పత్రికా సోదరులు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా జేసీబీ దగ్గరికి పూజా కార్యక్రమం దగ్గరికి రావాల్సిందిగా సరే విజ్ఞప్తి చేస్తాం.
ఇక్కడ తీస్తారు. మాట్లాడతా ఏం పడే లంచ్ ఇండే చేస్తున్నా కట్టే సార్
కరెక్టే కానీ ఏదైనా ప్రోటోకాల్ ప్రకారం నడవాలి.
తప్పకుండా.
వర్ధస్యమాయుష్యమారోగ్యమాయుత శోభమానం
కౌన్సిలర్ ప్రోటోకాల్ ఏముంటుంది అంతే వాళ్ళేనా?
అదే సిస్టమ్ ఏముంటే అదేనే
అయ్యా
వర్ధస్యమాయుష్యమారోగ్యం.
నిన్ను నేమంటలే, నేనేమన్నా నిన్ను ఏమన్నానంటే ఏదైనా పద్ధతి ఉందని అంటున్నా.
నాకు అర్థం కాలేదు. ప్రోటోకాల్ అంటే ఏంటంటే నాకు అట్లకెళ్ళి
ఇవ్వకపోతే తెలుసుకోవా అదైతే దేనికంటే జిల్లా పరిషత్ చైర్మన్ వీడికి మున్సిపల్కి వచ్చేది ఏముంది? ప్రోటోకాల్
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏదున్నా ఉంది చూడు, నువ్వు రాసుకో, నువ్వు అవన్నీ ఉండదు.
ఏది లేదు మాకు ఇక్కడ. ఇను మాకు తెలియంది ఏం లేదు.
మైనార్టీ ఆఫీస్ వాడు
నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావేమో రాజకీయంలో, మేము ముప్పై ఏళ్ళ సందున్నాం.
నాకు మీరు మైనార్టీ ఆఫీసర్ అడుగు, ఆమె చెప్పింది నైన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది సార్.
ఎవరు
ఇది కొట్టి
నేను అందుకోసం వెళ్ళుకుంటా సార్ అన్న. నాకు ఈ ప్రోగ్రామ్ కాదు, నేను వచ్చింది చీరల ప్రోగ్రామ్.
ఏ ప్రోగ్రామ్ అని ఉన్నాను నువ్వు పార్టీ.
ఏ ప్రోగ్రామ్ అప్పుడేమంటారు?
ధ్రువం దేవో
అదేముండదు.
నువ్వు చూపి నాకు.
బృహస్పతిః ధ్రువంత
నేను చూపించి నువ్వు చూసుకో, నీకు చూపించే అవసరం లేదు.
నువ్వు ఎవరు
ఇంద్రశాగ్నిశ్చ
నీకు చూపించే నువ్వు
కమిషనర్ తోటి మాట్లాడతా.
రాష్ట్రధారయతాం ధ్రువం ధ్రువేణ తస్మై దేవాతిథో
కమిషనర్ తోటి మాట్లాడుకో, మైనార్టీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ తోటి మాట్లాడుకున్నావు.
అది నీ
వేరే
ధ్రువం
జిల్లాకు నీ
నువ్వు అవన్నీ ఉండవు.
సుప్రతిష్ఠిత
ఇది సరే.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రోటోకాల్ ఉంటుంది, తెలుసుకోమని అనుకు.
ధ్రువంతే
నేను మున్సిపాలిటీ దానికి అడతలే, నేను నేను మున్సిపాలిటీ అడతలే,
ధ్రువంతే రాజా వరుణో
మున్సిపల్ ఇది,
మున్సిపల్ ప్రోగ్రామ్స్ అంటలేను నువ్వు. అది గవర్నమెంట్ ప్రోగ్రామ్. అది
అది గవర్నమెంట్ ప్రోగ్రామే, మున్సిపల్లో జరుగుతుంది.
మున్సిపల్ జరిగినా ఏడ జరిగినా ఏడ జరిగినా అది ఉంటుంది,
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ
ఏడ జరిగినా ఉంటుంది అనుకో, తెలుసుకోమని
తెలుసుకుంటూ
రాష్ట్రంధారయతాం
తెలుసుకో
మాట్లాడతా నేను, ఏం
ధ్రువం ధ్రువేణ
తెలుసుకో
తెలుసుకోకుంటే ఏం మాట్లాడతలేను.
తస్మై ధ్రువంతే రాజా వరుణో ధ్రువం
తెలుసుకో, నువ్వు తెలుసుకొని మాట్లాడు.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని మాకు తెలియదా?
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ భగమసః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధ తస్మాత్ తస్మాత్ శిమం తేషామతః శాంతిం ప్రయచ్చ మే యా ఫలనీర్యా ఫలపుష్పాయాష్ట పుష్పిణి బృహస్పతి ప్రసూద యా ఫలనీర్యా ఫలపుష్పాయాష్ట పుష్పిణి బృహస్పతి ప్రసూదస్తా
మరి గవర్నమెంట్ ప్రోగ్రామ్ లేదు, జీవో తెచ్చుకో.
మా మున్సిపల్కు సంబంధం లేదన్నా, నాకు తెలియదు ఏం కాదు. నేను ముప్పై ఏళ్ళ సంది పీకుతున్నా, నేను పీకాను, నాకు తెలియదా?
ఫలనీర్యా ఫలపుష్పాయాష్ట పుష్పిణి బృహస్పతి ప్రసూ
ఏ కమిషనర్ ఏడు ఉండవా? మీకు ప్రోటోకాల్ సిస్టమ్ తెలియదా? మళ్ళీ చెప్పు, మాట్లాడు. ఆయనకు రూల్ ఉందని మాట్లాడుతుండవు. మేమేం పీకనీకున్నామా? ముప్పై ఏళ్ళ సంది రాజకీయం దెంగుతున్నాం. మళ్ళా రూల్ మాట్లాడితే నాకు చెప్తున్నా, మరి రూల్ ఏం మాట్లాడతా నాతోటి? నిన్నగాక మొన్న రాజ
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఏ తెలుసా మీ చేతి పీకనే కానీ అదేమి నువ్వు మాకు తండ్రి లెక్కలే.
మరి అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు.
క్రిస్టియన్ సోదరులు మరి పండుగ సందర్భంగా వారికి బట్టల పంపిణీ కార్యక్రమంలో మనం గౌరవించుకోవాలనే కాన్సెప్ట్తో మరి బట్టల కంపెనీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ముస్లిం పేదలకు రంజాన్ పండుగకు బట్టల పంపిణీ కార్యక్రమానికి మరి చేసుకొని అందరినీ గౌరవించుకునే విధంగా మనం ప్రణాళిక చేస్తూ ఉండి కేసీఆర్ ప్రభుత్వం ముందరకు పోతుంది అని తెలుపుకుంటూ మరి ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇప్పుడు వైద్య
ఎం మణి, నయోమి. ఓకే, మొట్టమొదటిగా కరుణశ్రీ.
ఒకరి తర్వాత ఒకరు వెళ్ళండమ్మా,
వచ్చే వాళ్ళంతా కొంచెం భౌతిక దూరం పాటిస్తూ రావాల్సిందిగా కోరుతున్నాము.
డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఓన్లీ పిలిచిన వాళ్ళే రావాలమ్మా. ఇరవై మంది మాత్రమే ఇస్తారు, తర్వాత మిగతా వాళ్ళు ఇస్తారు. ఆంపిల్, అన్నపూర్ణ, ప్రవీణ, భాగ్యలక్ష్మి, మంజుల ఇంతవరకు రండి. నయోమి కూడా లాస్ట్. ఒక్కొక్కరు వస్తారు. వెళ్ళాము, ఫోటో దిగిన తర్వాత వెళ్ళాము, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
మంచి మనసు కలిగి అయ్యా క్రైస్తవులకు వారు అందించిన యొక్క చిన్న సహాయం అది ఎంతో కుటుంబాలకు అవసరమై ఉంటుండగా మీరు అది ఇంకా నిరంతరం జీవి మాత్రం ముందుకు నడిపించండి. గత ఆరు సంవత్సరాలుగా మీరు జరిగిస్తున్న ఈ కార్యక్రమం అంతటి మీకు అప్పగించుకుంటూ మా ముందున్న కేకును బట్టి స్తోత్రం చెల్లిస్తూ పెద్దలు మాత్రం కట్ చేస్తుండగా ఆ సంతోష ఆనందం ఈ యొక్క క్రిస్మస్ దినాలు.
యూదామందయ్య యూదాయనే దేశమాందన్నయ్య యూదాయనే దేశమాందన్నయ్య యూదులకు గొప్ప. जय बोलो यीशु मसीह की जय, बोलो जल्दी आने वाले यीशु मसीह की। राइट।
పోచారం మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున క్రైస్తవ సోదరులందరికీ కూడా కొత్త బట్టలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానికి చైర్మన్ కానీ మా కౌ- కౌన్సిలర్స్ కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అటెండ్ అయినరు. ఏది ఏమైనా దేశంలో ఒక చరిత్ర, ప్రపంచంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాల సంది మన సీఎం కేసీఆర్ గారు క్రైస్తవ సోదరులకు కానీ, ముస్లిం సోదరులకు కానీ, హిందూ సోదరులకు కానీ కులమత భేదాలు లేకుండా ప్రతి వాళ్ళ వాళ్ళ పండుగల నాడు కొత్త బట్టలు పంపిణీ కార్యక్రమం చేసిన ఘనత కూడా దేశంలోనే మన సీఎం కేసీఆర్ గారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, గత డెబ్బై సంవత్సరాలు కూడా స్వాతంత్రం వచ్చింది మనకు. ఇప్పటిదాకా ఏ పార్టీ కూడా పేద ప్రజలకు ఎవ్వరు కూడా కొత్త బట్టలు పంపించలేదు. దానికి తోడు మన సీఎం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో క్రిస్మస్ పండుగకు మనకందరికి కూడా క్రైస్తవ సోదరులకు, పేద ప్రజలకు అందరికీ కూడా కొత్త బట్టలు, ఒక ప్యాంటు, షర్టు, ఒక చీరే, బిడ్డ ఉన్న కొడుకున్న వాళ్ళకు మంచి గౌను, ఇవన్నీ కూడా ఇచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారు. అదే మాదిరిగా మనకు మన్ వాళ్ళకు మంచి మర్యాదతోటి వాళ్ళ పండుగ నాడు గొప్పగా చేసుకోవాలని చెప్పి కడుపు నిండా భోజనం పెట్టిన ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారిది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది పెద్ద ఎత్తున. జై తెలంగాణ, జై కేసీఆర్.